అండి ఇవాళైతే నేను మీకు కొబ్బరి ముద్దలు ఎలా చేస్తారు అనేదాన్ని పచ్చి కొబ్బరితో మీకు చూపిస్తాను, చూసేయండి. నువ్వు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఈ కొబ్బరి ముద్దలు. నేనైతే ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, జాగ్రత్తగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను చేసేది కాదు, మా అమ్మమ్మ ఎలా చేసిందో అలా చేసేది చూపిస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పలు ఆరు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను కదండి. పెంకంతా తీసేసి ఇలా చిప్పలు చిప్పలుగానే తీసుకోవాలండి జాగ్రత్తగా. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి చిప్పలు, ఎందుకంటే అక్కడ వాటి పీస్ అంతా పడి ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగి కడిగి ఆరబెట్టేసుకొని మనం తుడుము పట్టుకోవాలండి. తుడుము పట్టేది ఉంటుంది కదా, కొబ్బరి తుడుము పట్టేది, దాంతో తుడుము పట్టుకోవాలా. పొరపాటును కూడా మిక్సీకి అయితే వేయద్దండి, మిక్సీకి వేస్తే అస్సలు బాగుండదు. నేను ఇంతకుముందు ఒక్కసారి చేస్తే నాకు అస్సలు ఇష్టం కాలేదు. నేనే ఫోన్ పట్టుకోవాలా, నేనే తుడుము పట్టాలి కాబట్టి మీకు కొంచెం అలా చూపించి తర్వాత తుడుము పట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. చూసారా కొబ్బరి అయితే ఎలా వస్తుంది, ఇలా వస్తుంది.
ఈ కొబ్బరి అయితే ఇప్పుడు తుడుము పట్టేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు దీంట్లోకి ఎంత బెల్లం కావాలో చూపిస్తాను, చూడే చూసేయండి. నేనైతే ఇంతకుముందు మామూలుగానే ఉరామరికి వేసేదాన్ని, ఇప్పుడైతే కొలత ప్రకారం వేద్దామని మీకు చూపించడం కోసం కొలత ప్రకారం వేస్తున్నా. ఇదైతే కొబ్బరికాయలు మూడు కొబ్బరికాయలు మూడు చిప్పలు. దీంట్లో
ఇప్పుడైతే నేనే బెల్లం వేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఆర్గానిక్ బెల్లం అంటారు కదండి, చూస్తున్నారు కదా, ఆర్గానిక్ బెల్లం అంటే ఇలా ఉంటుంది. ఈ బెల్లం మంచిదంట, షుగర్ ఉన్న వాళ్ళైనా కానీ తినొచ్చు. అందుకని నేనైతే ఈ బెల్లం తీసుకొచ్చి సన్నగా తుడుముకుంటానండి చాకుతో. చూస్తున్నారు కదా, అలా సన్నగా తుడుముకుంటేనే కొబ్బరి ముద్దలు చేయడానికి బాగుంటుంది. పెద్ద పెద్దగా గడ్డలు కొట్టేస్తే అస్సలు బాగుండదు. సన్నగా ఇలాగైతే తురుముకోవాలండి బెల్లాన్ని. బెల్లం తురుము పట్టుకున్నాం కదా, అలాగే కొబ్బరి కూడా ముందు తురుము పట్టేసుకున్నాం కదా. ఈ కొబ్బరి అయితే కొలత వేసుకోవాలండి. ఏదైనా కప్పు కొలత వేసుకోవాలా. కప్పు కొలత అంటే ఎందుకు కప్పు కొలత నేను ఎందుకు వేస్తున్నానంటే, ఇంతకుముందు నేను అసలు కప్పు కొలత వేసేదాన్ని కాదండి, రామరికి వేసి చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మీకు కొలత చూపించాలి కాబట్టి కప్పు కొలత వేస్తున్నాను. మూడు గిన్నెల కొబ్బరి అయితే అయింది, మూడు గిన్నెలు అయిందండి. మూడు గిన్నెల కొబ్బరికి బెల్లం అయితే మాత్రం చూసారు కదండి, ఏదైనా జాగ్రత్తగా చేసుకుంటే కొబ్బరి ముద్దలు చాలా టేస్ట్గా ఉంటాయి. నేను చెప్పిన కొలతతో మీరే చేసుకోండి. మూడు కప్పుల కొబ్బరి అయితే అయింది. ఇప్పుడైతే బెల్లం ఎంత కొలత వేసుకుందాం చూడండి. మూడు కప్పులు అయింది కదా, ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది నేను చేసింది కదండి, మా అమ్మమ్మ చిన్నప్పుడు మాకు చేసి పెడతాను చూశాను, అందుకని చెప్పేసి నేను కూడా అలాగే చేస్తున్నాను. అసలు కొబ్బరి ముద్దలు అన్నంగా మిక్సీ కలిసి అసలు పట్టుకోవద్దండి. బెల్లము కొబ్బరి రెండు కలిసేలాగా ఇలా కలిపేయాలండి. మిక్సీ పట్టుకుంటే కొబ్బరి టేస్ట్ ఉండదండి, పిట్టులాగా ఉంటుంది. ఏ మేము ఓపికగా ఇలా తురుముకుంటేనే బాగుంటుందండి కొబ్బరి ముద్దలకి.
పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టాలి, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. సిమ్లో పెట్టి నిదానంగా ఆ బెల్లం అది ఎంత కరిగి మళ్ళీ పాకం వచ్చి ముద్దలు అవుతాయి. అది కూడా మీకు చూపిస్తాను.
సిమ్లో పెట్టి ఇలా కలదిప్పుకుంటూ ఉంటే బెల్లం కరిగి కొబ్బరిలో కూడా ఒక నీ నీరు అనేది వచ్చి నిదానంగా అది మళ్ళీ పాకంలో తయారై ముద్ద అవుతుంది. ఎక్కువ శాతం ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. పాకం బట్టి పోసుకుంటారు, కొబ్బరి అసలు బాగుండదు. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అందుకని నేనైతే ఇలానే చేస్తాను. మా అమ్మమ్మ కూడా ఇలానే చేసింది ఇది. అందుకని నేను ఇలానే నేర్చుకున్నా. నేను చేసే విధా విధానం ఇది. నిదానంగా బెల్లం కరిగి ఇలా నీరు అవుతుంది. ఈ నీరంతా ఇనికి పాకమైంది, తర్వాత ముద్దలైతే. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. చూస్తున్నారు కదండి, బెల్లం అయితే ఇలా కరిగి కొబ్బరిలో కూడా నీరు నీరు ఊరుతుంది. నీరంతా ఇనిగిపోతే కానీ మనకు ముద్ద తయారవదు. అందుకని ఇలా చేసుకోవాలా. ఇలా చేసుకుంటేనే కొబ్బరి ముద్ద ముద్దలు అనేవి టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ నీరంతా ఇనిగిపోవాలా. ఇలా అది ఆ నీరంతా ఇనిగిపోతేనే ముద్ద తయారవుతుంది కొబ్బరి ముద్దలు. నేను ఒక చేత్తో ఫోన్ ఒక చేత్తో గంటి తిప్పుతున్నాను కాబట్టి బాండి బొంగరంలో తిరుగుతుంది. ఈ నీరంతా ఇనిగిపోయేదాకా సిమ్లో పెట్టేసే ఉడికించుకోవాలా. ఎందుకంటే పెద్ద మంట పెట్టామనుకో మొత్తం మాడిపోద్ది. అందుకని సిమ్లో పెట్టే తిప్పుతూ ఉండాలి, కలు తిప్పుతూ ఉండాలి. చూసారుగా ఈ నీరంతా ఇనిగిపోయేదాకా. పెద్ద మంట అసలు పెట్టొద్దండి, నేను ముందుగానే చెప్తున్నా. సన్న మంట మీదనే ఈ కొబ్బరి ముద్దలు అనేవి తయారు చేసుకోవాలి. చూడు, ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నీరంతా నిదానంగా ఇనిగిపోయి పాకం ఎలా గట్టి పడుతుందో. ఇదంతా ఒక ముద్ద అవుతుంది. నీరంతా ఇనిగిపోయి బొంగ బాండే కూడా తిరుగుతుంది, ఇలా వస్తుంది. నేను ఫోన్ పట్టుకొని ఇది కల తిప్పుతుంటే బాండి కూడా బొంగరంలా తిరుగుతుంది. ఏం చేయాలి ఇప్పుడు, నా అవస్థలు అంతా ఇంత కాదు. నీరంతా ఇనికిపోయే కొద్దీ పాకం దగ్గర పడి ముద్ద చేసుకోవడానికి వస్తుందండి. ఇలా కలదిప్పుతూనే ఉండాలా జాగ్రత్తగా. సన్న మంట పెట్టేసి దగ్గరకు వచ్చేసింది. ఇంకా ముద్ద చేసుకోవడానికి అయితే రెడీ అవుతుంది. కొంచెం కొంచెం సేపు సిమ్లో పెట్టేసి కలబెడుతూ ఉండాలి. ఇలా నీరంతా ఇనిగిపోతే బాగుంటుందండి ముద్ద చేసుకోవడానికి. ఇది పాకం చేసి పోసుకుంటారు కానీ పాకం చేసి అయితే పోసుకోవద్దండి. ఇలా బెల్లం కొబ్బరి రెండు కలిపి పొయ్యి మీద పెట్టేసి సన్నటి మంట మీద ఇలానే కలబెడుతూ ఉండండి. చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా వస్తుంది. ఇంకొంచెం ఇంకొంచెం సేపు అయితే సన్నటి మంట మీద దీన్ని నీరంతా ఇనిగిపోయి ముద్ద అయ్యేదాకా ఉంచాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మనం ముద్దలు అయితే చేసుకోవచ్చు. అది కూడా కొంచెం చేసి చూపిస్తాను నేను మీకు ఎలా చూసుకోవాలనేది. ఇదిగో ఇలా ఇలా ముద్ద అవుతుంది. అప్పుడు ఇంకా అయిపోయినట్టే. ఇంకా పొయ్యి ఆపేసుకోవడమే. ఇది ఇలా ఉందనుకుంటున్నారా? చల్లారిన తర్వాత గట్టి పడుతుంది ముద్ద. ఇంకా అయిపోయిందండి. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకుందాం. మీకు చూపించాను కదా ఒక ముద్ద, ఇప్పుడు మళ్ళీ కూడా చూపిస్తాను మీకు. ఇలా వెంటనే ముద్ద అయిపోద్ది. అప్పుడు మనం ఇంకా మొత్తం ముద్ద చేసి ముద్ద వచ్చిందని చెప్పేసి మీకు చూపించడానికి ఇలా ముద్ద చేసి చూపిస్తున్నాను. నేను కాలుతుంది కాబట్టి అలా పట్టుకున్నాను. ఇంకా అయిపోయిందండి. పొయ్యి ఆపేసి మనం ఇలా ముద్ద చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కాలుతుంది అయినా ఊపుకుంటూ కొంచెం అంటే చల్లారిపోతే మళ్ళీ అది పొడి పొడి అయిపోద్ది కాబట్టి ఇలా కాలుతుంది అయినా చేస్తున్నా. చూస్తున్నారు కదా ఎలా వచ్చినాయో, సూపర్గా వస్తాయండి. ఇది కొబ్బరి ముద్దలు చేసే విధానం. ముద్దలు చేసేటప్పుడు నీళ్ళ తేమ, నూనె ఏం అవసరం లేదండి. మనకి కొబ్బరి దీంట్లో ఉంటుంది కదా నూనె, ఆ నూనెతో చూడండి ఎలా వచ్చిందో, నూనె ఎంత అంటుకుందో ఉడికేసరికి. కొబ్బరి ముద్దల్లో కూడా నూనె తయారు తయారవుతుంది కాబట్టి చేతికి ఏం పూసుకోని అవసరంలా. చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయి ముద్దలు, కొబ్బరి ముద్దలు. నేనైతే ఇలానే చేస్తానండి. అబ్బా కాలిపోతుంది, చేయి చూడు ఎర్రగా ఎలా అయిందో. ఇలా వస్తాయి. ఊరక అలాంటి సరిపోరు ముద్ద అయిపోద్ది. పాకం వచ్చేసిందంటే ముద్ద ఇలా వచ్చేస్తుంది. ఏదైనా నేర్చుకోవాలనే పట్టుదల ఉండాలి కానీ వచ్చేస్తాయండి. కాకపోతే ఏముంది, ఒకసారి చెడిపోద్ది, రెండోసారి పాడైపోద్ది, మూడోసారి కరెక్ట్గా వచ్చేస్తుంది. అది కొబ్బరి ముద్దలు బలమైన ఆహారం అంటే ఎవరికైనా సరే తింటే చాలా మంచిదంట ఆరోగ్యానికి. అందుకని చెప్పేసి మా అమ్మమ్మ అప్పుడప్పుడు చిన్నప్పుడు మాకు చేసి పెట్టేది కొబ్బరి, ఇంట్లో దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టినప్పుడల్లా. అందుకని నేను కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు ఇలా చేస్తూ ఉంటా.
అయిపోయింది, కొబ్బరి ముద్దలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, కొబ్బరి ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ కొబ్బరి ముద్దలు నేను ఎలా చేశాను ఫుల్ వీడియో చేశాను కదా, మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.